ప్రతి దినము ఎడారిలో సెలయర్లు శ్రద్ధతో ఉంచున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యాన ధ్యానభాగమును చదువుతున్నాను దయచేసి శ్రద్ధగా వినండి మే నెల పద్నాలుగవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యాన ధ్యానభాగంను చదువుచున్నాను భాగము దేవుడు తనతో చెప్పిన ప్రకారము ఆ దినమందే ఆది కాండము పదిహేడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను వెంటనే కనపరిచే విధేయతే విధేయత ఆలస్యమైన విధేయత అవిధేయత క్రిందే లెక్క దేవుడు మనల్ని ఒక పనికి పిలుస్తున్నప్పుడు మనతో ఒక నిబంధన చేయబోతున్నాడన్నమాట ఆ పిలుపుకి లొంగడమే మన కర్తవ్యం ఆ నిబంధన మేరకు మనకు రాబోయే ప్రత్యేకమైన ఇవ్వడం దేవుని వంతు విధేయత చూపించే ఒకే ఒక పద్ధతి ఏమిటంటే అబ్రహాములాగా ఆ దినమందే విధేయత చూపించడం చాలాసార్లు మనం చేయవలసిన పనిని వాయిదా వేసి తరువాత ఎప్పుడో చేస్తుంటాము అసలు బొత్తిగా చేయకపోవడం కంటే ఇది నయమే కానీ ఇలా చేసిన పని ఆలోచించి చూస్తే చెయ్యాలి కాబట్టి ఉసూరుమంటూ చేసిన పని ఆ పని అవిటిది అందం చందం లేనిది వాయిదా పడిన నెరవేర్పు దేవుడి నుండి పూర్తి ఆశీర్వాదాలను ఎప్పుడూ తీసుకురాలేదు వెంటనే నెరవేర్చిన బాధ్యత అయితే దేవుడు ఇవ్వడానికి సంకల్పించిన ఆశీర్వాదాలను సంపూర్ణంగా తీసుకువస్తుంది ఆలస్యం చేసి మనల్ని మనం నష్టపరుచుకుంటూ దేవుడిని మన తోటి వాళ్ళని కూడా నష్టపరచడం ఎంత దుస్థితి ఆ దినమందే అన్నది అబ్రహాము పనులు చేసే పద్ధతి ఇప్పుడే మీరు చేయాల్సిన వాటిని నెరవేర్చండి మార్టిన్ లోదర్ అంటాడు నిజమైన విశ్వాసి ఎందుకు అనే ప్రశ్నని సులువేయాలి ప్రశ్నలకి తావు లేకుండా కట్టుబడాలి నా మట్టుకు నేనైతే ఏదో ఒక సూచన అద్భుతం కనిపిస్తే తప్ప నమ్మని వారిలో చేరను సందేహానికి తావు లేకుండా నేను నమ్మకం ఉంచుతాను ఎదురు చెప్పడం మన పని కాదు బదులుగా తర్కించడం తగదు దాటరాదు మన అవధి చావుకైనా తెగించి చేయడమే మన విధి విధేయత ఫలం సహనం ఆ చెట్టుకు పూసిన పూలగుత్తి ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును కాక ఆమెన్ ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి జీవం గలిగిన దేవా జీవాధిపతి మా ఇచ్చిన మరి మంచి వర్తమానం బట్టి వందరములు స్తోత్రం తెలుసుకుంటున్నాం తండ్రి దేవా నీవు ఏదైనా సెలవిస్తే నీవేదైనా మాకు చేయమని చెప్తే ప్రవ్వ మేము వెంటనే లోబడే కృపాదనిత దయచేయంయ్య నీ మాటని మేము శిరస వహించే కృపాధనిత దయచేయం అయ్య మా పిత్రుడైన అబ్రహము నీ మాటకు వెంటనే లోబడి నేను నమ్మి సంపూర్ణమైన ఆశీర్వాదాలు పొందుకున్నట్లుగా మేమందరం కూడా నీ మాటకు విధేయత చూపిస్తూ సంపూర్ణమైన ఆశీర్వాదాలు పొందుకోవాలయ్యా అలాంటి కృపాధాన్యత మా అందరికీ దయచేయండియ్యా ఎడారిలో వించిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి అయ్యా సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి ప్రభావ వారి యొక్క పనుల్లో ప్రయత్నాల్లో ప్రయాణాలు ఇప్పటివరకు మీరు తోడుగా ఉంటూ వచ్చినందుకు కొందరు స్తోత్రంలో దేవాలాగున వారు చేయబోతున్న ప్రతి ఒక్క పనిలో కూడా దేవా ఈ దినం చేస్తున్న ప్రతి ఒక్క పనిలో మీరే తోడుగా ఉండమని వేడుకుంటున్నాం తండ్రి దేవ వారి యొక్క ఉద్యోగ బాధ్యతలో మీరే తోడుగా ఉండుండ వారి యొక్క చేతి వృత్తిలో చేతి పనుల్లో మీరే తోడుగా ఉండమని వేడుకుంటున్నాం తండ్రి దేవా అంతేకాకుండా తండ్రి గడిచిన దినము ప్రభు మా యొక్క రాష్ట్రంలో కానీ మా దేశంలో కానీ మా జిల్లా కానీ మా ప్రాంతంలో కానీ ప్రభు సజావుగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రభు నీవే తండ్రి ఆ పోలింగ్ చక్కగా జరగడానికి సహాయం చేస్తూ వచ్చే వంద స్తోత్రం జలించుకుంటున్నాం తండ్రి దేవా అలాగున ప్రభా మా దేశాన్ని మా రాష్ట్రాన్ని మా రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ప్రభావ మేము కూడా దేవ క్రైస్తవులంగా తండ్రి ఓటేయడానికి నువ్వు సహాయం చేస్తూ వచ్చావు వంద స్తోత్రములయ్యా అలాగున ప్రభావ మా యొక్క దేశంకి మా రాష్ట్రానికి మా జిల్లాకి మా ప్రాంతానికి ఒక మంచి నాయకుడు నువ్వు ఇవ్వబోతున్నందుకు వంద స్తోత్రం తెలుసుకుంటూ తండ్రి ఎవ అలాగున తండ్రి ఈ లోక రాజ్యాలు ఎంతో అశాశ్వతమైనవి కానీ ప్రభా నీ రాజ్యము శాశ్వతమైన రాజ్యం ప్రభా మేమందరము నీ నిత్య రాజ్యం కోసం ఎదురుచూసే కృపా ధన్యత మా అందరికీ అని వేడుకొంచు మా కొరకు తిరిగి త్వరలో రానయ్య ఉన్న యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి ఆ మన తండ్రి దేవుని యొక్క ప్రేమ ప్రభుని యేసు క్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మీ అందరికీ తోడే ఉండును కాదు కాదు ఆమె